అందరికీ నమస్కారం. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ రీసెంట్ టాపిక్స్లో చూసుకుంటే ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న విషయము, ఒక క్రిస్టియన్ పాస్టర్ షాలేం రాజు అని ఒకరున్నారు.
హ్మ్.
ఆయన ఆడవాళ్ళు మల్లెపూలు పెట్టుకుంటున్నారని చెప్పి, సో పువ్వులు పెట్టుకున్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా వ్యభిచారులు అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
సో అది ఎంతవరకు వాస్తవం అండి? ఎందుకంటే మహిళలకి, స్త్రీలు ఎవరైనా సరే, సో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, సో మనం అమ్మవారికి కూడా పూలు, చీర, గాజులు, పసుపు ఇలాంటివన్నీ ఆభరణంగా పెడుతూ ఉంటాము.
అవునమ్మా. అవును. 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 అవునమ్మా.
సో అలాంటి పవిత్రమైన పూలని సో ఆయన అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో ఒక స్త్రీని, భారత స్త్రీని అవమానిస్తున్నారు ఆయన.
చాలా మంచి ప్రశ్నమ్మా. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ ఏదైతే ఈయన వ్యాఖ్యలు చేశారో అది తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు. ప్రతి ఒక్కరి యొక్క స్త్రీ యొక్క మనోభావాలను దెబ్బతీసేటటువంటి విధంగా ఆయన వ్యాఖ్యలు చేయడం అనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే వీళ్ళ యొక్క తత్వం ఎలా ఉంటుంది అంటే మూర్ఖత్వం అని చెప్పొచ్చు. అంటే ఒకరిని నిందిస్తే గానీ వీళ్ళ యొక్క మతం గానీ లేదా వీళ్ళ పేరు గానీ హైలైట్ కాలే కాలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఏదైనా ఉంది అని అంటే గనక అది వాళ్ళ మతమే అని చెప్పొచ్చు. ఇక్కడ మతము, కులము అనేది పక్కన పెడితే ఒక మనిషిగా పుట్టినందుకు నువ్వు సిగ్గుపడాలి. ఎందుకంటే ఆ పూలు ధరించిన ప్రతి ఒక్క స్త్రీ నీకు వ్యభిచారితో కనిపిస్తుంది అన్నప్పుడు నీ తల్లో, నీ చెల్లో ఇంట్లో ధరించినప్పుడు నువ్వు ఆ మాట చెప్పలేదే. ఎందుకు ఈ రకంగా వ్యా వ్యాఖ్యలు చేయడము? అంటే హిందుత్వం మీద నువ్వు చేసేటటువంటి ప్రతి ఒక్క వ్యాఖ్య హిందుత్వాన్ని కించపరిచేలా ఉంది అని అనుకున్నప్పుడు నువ్వు ఎప్పుడో ఒకప్పుడు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సినటువంటి స్థితి, దౌర్భాగ్యం నీకు రావడం అతి తొందరలోనే జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి క్రిస్టియన్స్, ఇలాంటి మత ప్రచారకులు చాలామంది మత మార్పిడులు చేసుకుంటూ మతాన్ని, మన హిందూ మతాన్ని కించపరిచేలా మాట్లాడుతూ దేవత దేవతలను, దేవ దేవుళ్ళను అందరినీ కించపరిచేలా చేయడం వీళ్ళ యొక్క వృత్తిలా పెట్టేసుకున్నారు. ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు అని పేరు చెప్పుకొని తిరిగే ప్రతి ఒక్కరూ కూడా హిందుత్వం మీద, మీకు ఒక విషయం తెలుసు, క్రిస్టియన్లు కొబ్బరికాయ ముట్టుకోవడానికి, కొట్టడానికి కూడా జంకుతూ ఉంటారు. విగ్రహాల దగ్గర పెట్టిన ప్రసాదాన్ని తినడం కూడా వాళ్ళు ఏదో పాపంలా వాళ్ళు వాళ్ళ మనసులో అనుకునేటువంటి భావన కలిగినటువంటి మూర్ఖత్వం కలిగినటువంటి ఏదైనా ఒక మతం ఉంది అంటే అది క్రిస్టియానిటీ మతం అమ్మ.
అవును గురుగారు.
ఎందుకంటే క్రిస్టియానిటీ మతం అనేటటువంటిది కేవలం ఒక ఇజ్రాయిల్లో పుట్టి ఒక దేశంలో పుట్టినటువంటి ఒక చిన్న, అంటే ఒక పుట్టగొడుగు లాంటి ఒక మతం అది. ఆ మతాన్ని ఇంకో విషయం తెలుసో లేదో ఈ పాస్టర్ గారికి, ఇజ్రాయెల్లో పుట్టినటువంటి ఈ యొక్క యేసుని కూడా అక్కడ వెలివేసినటువంటి దేశము ఇజ్రాయిల్.
హ్మ్.
అలాంటి దేశంలో పుట్టినటువంటి వ్యక్తినే వెలివేశారు. అతను ఏదో చాతబడులు చేస్తున్నాడు, అతను ఏదో క్షుద్ర పూజలు చేస్తున్నాడు అని చెప్పేసి అక్కడ నుంచి వెలివేసినటువంటి వాడికి అలాంటి వాడు కొంతమందికి దేవుడిగా నిలిచాడు అనేటటువంటి ప్రస్తావన అనవసరంగా మతంలో తీసుకొని వచ్చి ఎంతోమందిని మత మార్పిడి చేసి ఆయన చిందించినటువంటి ప్రతి ఒక్క రక్తపు బొట్టు కేవలం మన కోసమే అని చెప్పి మనుషుల యొక్క బ్రెయిన్లో కూర్చోబెట్టి మన సనాతన ధర్మాన్ని భూస్థాపితం చేసేటటువంటి ఒక రాక్షసమైనటువంటిది ఈ యొక్క మతము అని చెప్పుకోవచ్చు. ఎందుకు నీ మతం నీ గొప్పదైతే నీ మతం గురించే మాట్లాడుకో, అంతేగాని స్త్రీలు గౌరవించేటటువంటి మల్లెపూలు పెట్టుకుంటే అక్కడ ఎవరో ఒక చర్చి ముందర ఒక ముసలవ్వ పూలు అమ్ముకొని ఉంట పూలు అమ్ముకోవడానికి వస్తే, ఏ ఇక్కడ పూలు అమ్మకూడదు, ఇక్కడ పూలు ఇక్కడ ఎవరు కూడా పూలు పెట్టుకోరు, పూలు పెట్టుకుంటే వాళ్ళు వేశ్యలతో సమానము, మాది పవిత్రమైనటువంటి మతము, మేము పరిశుద్ధ ఆత్మ కలిగినటువంటి వాళ్ళము అని ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్రబోధనలు చేసిన నువ్వు ఈ పూలు పెట్టుకోవడం ద్వారా ఒక వేశ్యతో సమానంగా కొలిచినటువంటి నీ ధర్మము ఎంత నిషిద్ధమైనటువంటిది, ఎంత అశుద్ధమైనటువంటిదో నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు ఒక గొప్ప స్థానంలో ఉండు ఉండొచ్చు, కానీ నీ నోటి మాట పది మందికి ఆదర్శంగా ఉండాలి తప్ప ఈ రకంగా కించపరచడం వల్ల నీ యొక్క మతం పెరుగుతుంది, నా హోదా పెరుగుతుంది, నేను సెలబ్రిటీస్ కావచ్చు అని అనుకుంటే జనాలు ఎప్పుడూ ఒకప్పుడు చెప్పుతో కొట్టేటటువంటి సిచ్యువేషన్ దగ్గరలో వస్తాయి. ఎందుకంటే స్త్రీలు గౌరవించేటటువంటి పంచమాంగళ్యాలలో ఒకటైనటువంటిది పుష్పము, పువ్వులు అని అర్థము. అంటే నీ జడలో పువ్వులు ధరించుకోవడం వల్ల, నువ్వు జడలో పూలు పెట్టుకోవడం వల్ల, అంటే జడలో పూలు పెట్టుకున్న ప్రతి ఒక్కరు వేశ్యలతో సమానమైనప్పుడు నీ పూర్వీకులు పెట్టుకున్నారు, నీకు అత్తగారో, నీ మా తర్వాత నీ భార్యో, లేదంటే నీ అక్క చెల్లో ఎవరో ఒకరు పెట్టుకునే ఉంటారు కదా.
హ్మ్.
నీ జీవితంలో పూలు లేకుండా, లేదా నీ పెళ్ళి నీ వివాహ సమయంలో పూలదండలైనా వేసుకుంటావు కదా, మరి ఎప్పుడు అప్పుడు చెప్పలేదే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
హ్మ్.
అంటే హిందుత్వం అంటే అంత చులకనా నీకు? హిందుత్వం ఏదో నోరు మూసుకొని కూర్చుంటుంది, వ్యాఖ్యలు చేయట్లేదు కదా అని చెప్పి నువ్వు ఏదైతే ఎగిసిపడుతున్నావో ఒక్క విషయం ఆలోచించాలి. రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి నీ మతమే ఇంత గొప్పదని నువ్వు ఇంత వితండవాదం చేస్తున్నవే, అంతకు ముందు నుంచి ఎన్నో యుగాలు కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మన హిందుత్వం, మన భారతదేశం, అందులోను మన సాంప్రదాయం, సనాతనమైనటువంటి విలువలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మా హిందుత్వం నుంచి లాక్కున్నారు మీరు. ఇప్పటికీ చెప్తున్నాను, ఇప్పటికీ కూడా కొన్ని క్రిస్టియన్ మతంలో కొన్ని లేదంటే కొన్ని క్రైస్తవ ఆలయాల్లో చూసుకుంటే ఇప్పటికీ మన సాంప్రదాయాన్ని దోచుకొని గంటలు పెట్టడము, హారతులు ఇవ్వడము, కొబ్బరికాయలు అంటే దేవుడికి హుండీలు పెట్టడం, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు?
హ్మ్.
మా మతం నుంచి కాదా? ఇప్పుడు యేసుక్రీస్తుకి ఈ సుప్రభాత సేవ అని చెప్పేసి ఎన్నో రకాలైనటువంటి కొత్త కొత్త మంత్రాలు సృష్టించి, కొత్త కొత్త వ్యాఖ్యలు సృష్టించి మీరు రకంగా తీసుకుంటున్నారంటే ఇది ఎక్కడి నుంచి తీసుకుంటారు?
హ్మ్.
మా మతం నుంచి, మా యొక్క హిందుత్వం నుంచి, మా ధర్మశాస్త్రం నుంచి మీరు తీసుకుంటున్నటువంటి, లాక్కుంటున్నటువంటి. అప్పుడు మాకు మా ధర్మం మీకు గుర్తుకు రాలేదా?
హ్మ్.
కేవలం పువ్వులు అన్నటువంటి ఒక మాటను నువ్వు ఇంత రకంగా వైరల్ చేస్తున్నావు, ఈ రకంగా మీరు కించపరుస్తూ మాట్లాడుతున్నారంటే ఒక స్త్రీ యొక్క భావన ఏ రకంగా ఉంటుంది చెప్పండి?
హ్మ్.
కాబట్టి ఇది చాలా హర్షించదగ్గటువంటిది, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. ఇంకోసారి గనక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే నీకు బుద్ధి చెప్పేటటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఎవరైతే ఈ పాస్టర్ మూర్ఖుడు ఉన్నాడో వాడు అర్థం చేసుకోవాలి. ఇంకోసారి గనక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే నీకు ప్రజలే బుద్ధి చెప్పేటటువంటి రోజులు దగ్గరలో ఉంటాయమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత.